Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గొర్రెలు అమ్మకానికి అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు వీడియోస్ అనేటివి అమ్మకానికి మన ఛానల్కి వాట్సాప్లో చాలా వీడియోస్ పంపించున్నారు. ఆ వీడియోస్ అన్నీ ఎడిట్ చేయడం కుదరటం లేదు. సో శనివారం మొత్తం వీడియోస్ ఎడిటింగ్లోను, ఆదివారం మొత్తం విజయవాడకు వెళ్ళేసి వచ్చాం. ఈరోజు ఇప్పుడు దాకా పండుకునేసి ఇప్పటికి లేచాను. సో ఇంకా ఎడిటింగ్ కూర్చుంటే రేపు ఎల్లుండి గురువారం దాకా ఎడిటింగ్ వీడియోలు సరిపోతాయి. అన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో మీరు పంపించిన ఈ వీడియోస్ మిస్ అయిపోతున్నాయి, లేట్ అవుతున్నాయి, చాలా వరకు లేట్ అవుతున్నాయి, కొద్ది కాదు. సో దానికి అందరికీ సారీ అండి. ఎవరైనా అర్జెంట్ ఉన్న వాళ్ళు కొద్దిగా కాల్ చేసి చెప్తే దాన్ని కొద్దిగా టైం తీసుకుని చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ ఒక మంచి కట్టే ఉంది. సో గొర్రెలు కూడా కనిపిస్తున్నాయి, పర్వాలేదు అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు యాభై రెండు ఫీమేల్ షీప్స్ అనేసి రాసున్నారు. యాభై రెండు గొర్రెలు ఉన్నాయి, వాటికి ముప్పై రెండు పిల్లలు ఉన్నాయండి. యాభై రెండు గొర్రెలకు ముప్పై రెండు పిల్లలు అనేవి ఉన్నాయి. రెండు గొర్రెలకు ఒక పిల్ల పైనే వస్తుంది అనమాట లెక్కకు వచ్చేటప్పటికి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా చిత్తూరు మండలం గొల్లపల్లి అనేసి రాసున్నారు. ఇక్కడ నైన్టీన్ గొల్లపల్లి అనేది ఏదో రాసున్నారు వాళ్ళు, ఏందో అర్థం కాలేదు. గొల్లపల్లి, చిత్తూరు మండలం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి యాభై రెండు నెల్లూరు జుడిపి గొర్రెలు, ప ముప్పై రెండు పిల్లలు ఉన్నాయి. వాటి ధర విషయానికి వస్తే జత వచ్చేసి ముప్పై ఒక్క వేల ఐదు వందలుగా చెప్పినారు. దేనికైనా బేరం ఉంటుంది, బేరం చేసుకునే అవకాశాలు ఉంటాయి. Thirty one thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం. ఇది మీరు దగ్గరకు వెళ్ళి గొర్రెలు చూసుకునేసి దాంట్లో పళ్ళు పోయినటివి ఏదైనా ఉన్నాయా లేవా, సో మొత్తం కట్ట ఎలా పడుతుంది అనేసి మీరు బేరం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ బేరాలు అయితే చెప్తారు, ఫైనల్ అయితే కాదు ఇవి. మీరు దగ్గరకు వెళ్ళి బేరం చేయవచ్చు. I hope me video నచ్చిందనేసి ఆశిస్తున్నాను. Thank you friends.